దోస్తులు అందరూ ఎట్లున్నారు మరి? మంచిగా ఉన్నారులే. ఈరోజైతే నేను ఖర్చు లేని మిద్దె తోటని ఎలా స్టార్ట్ చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో చెప్దామనుకున్నా. I hope నచ్చుతుంది అనుకుంటున్నా, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ దోస్తులకు ఎవరికైనా చెట్లు పెంచుకోవడం ఇష్టం ఉందనుకుని అలాంటి వాళ్ళకి ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. ఇక్కడ మనకు ఖర్చు అస్సలు ఉండదు, జీరో బడ్జెట్. మట్టి ఒకటి ఉంటే చాలు. ఒకవేళ మట్టి కూడా మన దగ్గరలో ఎక్కడైనా దొరికితే ఆ మట్టి కూడా కొనాల్సిన అవసరం లేదు. సిటీస్లో అయితే మట్టి అయితే కొనుక్కోవాలి తప్పదు. అయితే నేను ఈరోజు మిద్దె తోటను నేను ఎలా స్టార్ట్ చేశాను అనేది ఈరోజు వీడియో. ఇదైతే నేను ఒక 6-7 ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసినటువంటి వీడియో. అవి నాకు కొన్ని క్లిప్పింగ్స్ దొరికినాయి అనమాట. అవి మీతో షేర్ చేస్తూ నా యొక్క అనుభవాన్ని మీతో చెప్దామనుకుంటున్నాను. నేనైతే నా యొక్క మిద్దె తోట స్టార్ట్ చేయడం ఇలా స్టార్ట్ చేశాను. నేనైతే ఒక్క కుండీ కూడా కొనకుండా మన ఇంట్లో ఉన్నటువంటి వేస్టేజ్ని వాడుతూ మాత్రమే స్టార్ట్ చేశాను. ఎందుకంటే మనము ముందుగానే కుండీలు కొని, చెట్లు కొని మనం ఇన్వెస్ట్ చేసిన తర్వాత మనకి క్రాప్ సరిగా రాకపోవడము, మనకి అది మెయింటెనెన్స్ సరిగా రాలేదనుకోండి, డబ్బులు వేస్ట్ అవుతుంది. దానివల్ల మనం బాధపడతాం కదా, అయ్యో వేస్ట్ అయిపోయినాయని. అలా కాకుండా ఇలా ఖర్చు లేకుండా స్టార్ట్ చేయడానికి ట్రై చేయండి. మినిమం ఆకుకూరలు, పాలకూర, కొత్తిమీర, మెంతికూర ఇలాంటివి, పుదీనా ఇలాంటివి ఈజీగా వస్తాయి. ఇప్పుడు గంగవేలు కూర, తోట ఇలాంటివి ఈజీగా మనకు గ్రో చేసుకోవచ్చు. తర్వాత ఇంకా కొన్ని మొక్కలు ఇప్పుడు మనకి వర్షాకాలం స్టార్ట్ కాగానే గవర్నమెంట్ అయితే కొన్ని కొన్ని నర్సరీల దగ్గర, నర్సరీలు కాదు, కొన్ని కొన్ని ప్లేసెస్లో మనకి సప్లై చేస్తూ ఉంటారు. అలాంటి ప్లేసెస్లోకి వెళ్ళి మీకు కావాల్సినటువంటి ఇండోర్ ప్లాంట్స్ కావచ్చు, అవుట్డోర్ ప్లాంట్స్ కావచ్చు, ఫ్రూట్ ప్లాంట్స్ కావచ్చు, ఫ్లవర్ ప్లాంట్స్ కావచ్చు, అన్ని రకాల ప్లాంట్స్ అయితే ఇస్తారు. అక్కడికి వెళ్ళి మీకు ఎన్ని మొక్కలు కావాలంటే అన్ని మొక్కలు కూడా తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని ఈ విధంగా పెంచుకోవడానికి ప్రయత్నించండి. ఈ యొక్క మిద్దె తోటనైతే నేను స్టార్ట్ చేయడం అయితే అలానే స్టార్ట్ చేశాను. ఒక అన్న జిహెచ్ఎంసీలో పనిచేసే వాళ్ళు అనమాట. అన్న మా ఇంట్లో ఉండేవాళ్ళు. ఒకరోజు ఇలానే నేను కొన్ని మొక్కలు కొనుక్కొచ్చుకున్నప్పుడు చూసి, అయ్యో ఎందుకమ్మా కొనుక్కొచ్చుకున్నావు, మా దగ్గర అయితే చాలా ఉంటాయి జిహెచ్ఎంసీలో, నీకు చెప్తానమ్మా అడ్రస్, అక్కడికి వెళ్ళి తెచ్చుకో అని చెప్పారు. అయితే అక్కడికి వెళ్ళి నేను తెచ్చుకొని స్టార్ట్ చేశాను. మీకు ఫస్ట్ నేను స్టాండ్ పైన చూపించిన మొక్కలు ఉన్నాయి చూడండి, ఆ మొక్కలన్నీ కూడా అన్న దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నవే. మనకు ఒక మనిషి సహాయం చేసినప్పుడు ఎప్పటికీ మర్చిపోవద్దు. నేనైతే ఎప్పటికీ అన్నకైతే రుణపడి ఉంటాను. ఎందుకంటే మనకు మిద్దె తోట స్టార్ట్ చేసేటప్పుడు మొక్కలు, కుండీలు అవన్నీ కొనుక్కొచ్చుకుంటే బడ్జెట్తో కూడుకున్న పని కదా. ఆ రోజైతే నేను నర్సరీకి వెళ్ళి ఎన్ని మొక్కలు తెచ్చుకున్నాను అసలు, అన్ని చిన్న చిన్న కవర్స్లో ఉన్నవి అంతే. నేనైతే ఆ రోజు చాలా మొక్కలు తెచ్చుకున్నాను. అక్కడికి వెళ్ళేసి జిహెచ్ఎంసీ వాళ్ళు ఇచ్చినవి మొక్కలు. దాంట్లో నేను ఫ్రూట్ ప్లాంట్స్ తెచ్చుకున్నాను, ఫ్లవరింగ్ ప్లాంట్స్ తెచ్చుకున్నాను, ఆర్నమెంటల్ ప్లాంట్స్ తెచ్చుకున్నాను. ఆ స్టాండ్లో ఉన్న ఆర్నమెంటల్ ప్లాంట్స్ అన్నీ ఆ రోజు అన్న దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నవి. ప్రతి మొక్క మినిమం 5-6 అయితే తెచ్చుకున్నాను. నాతో పాటు నా ఫ్రెండ్ కూడా చాలా ఇచ్చా. అది చూసి షాక్ అయింది అనమాట, ఏంది ఇంత పెద్ద టబ్లో నింపిస్తున్నా నాకు అంటే, ఇవన్నీ నాకు ఫ్రీగానే వచ్చాయి, నాతో పాటు నువ్వు కూడా పెంచుకో అని చెప్పాను. తర్వాత మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకు కూడా కావాలంటే ఇచ్చా. ఏంటంటే మొక్కలు మనం ఒక్కరమే పెంచుకోవడం కాదు, మనకు ఎక్కడైనా దొరికినట్లయితే మనకు ఉచితంగా ఇస్తారు కదా మొక్కలు, అలా అయినా తెచ్చుకోవచ్చు. లేదు అంటే మనకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరి దగ్గరైనా ఉంటే మొక్కలు, అలా మనము కొమ్మలు కొన్ని కొన్ని ఉంటే మొక్కలు వాటిని కొమ్మల ద్వారా కూడా ప్రొపగేట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఉంటాయి కదా, అన్నీ కూడా కొమ్మల ద్వారా ప్రొపగేట్ చేసుకోవచ్చు. ఫ్రూట్ ప్లాంట్స్ కూడా కొమ్మల ద్వారా కాదు కానీ ఎయిర్ లైనింగ్ ద్వారా ప్రొపగేట్ చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు మనకి అయితే మొక్కలు అయితే మనకు అలా వచ్చేసాయి కదా, అయితే వాటికి కావాల్సినట్టు ఇప్పుడు కుండీలు కావాలి. మట్టి అయితే మనకు మన దగ్గర అయితే సిటీలో అయితే 100 రూపీస్కి మనకు ఒక బ్యాగ్ ఇస్తారు కదా, 25 kgs bag. తర్వాత కుండీలు కావాలి కదా, వాటి కోసం నేను ఏం చేశాను అంటే మా ఇంట్లో ఉన్నటువంటి అవసరం లేని వస్తువులన్నీ తీశాను. ఇవన్నీ నా పెళ్ళికి కూరలు చేస్తారు కదా, కూరలు ఐరన్లు, ఆ యొక్క కుండలు అనమాట. ఆ కుండలన్నీ తీసి ఇవన్నీ కూడా పైన సజ్జ పైన ఉండేవన్నమాట. అవన్నీ తీసి నీట్గా వాష్ చేసుకొని మొల తీసుకొని కిందికి చిన్నగా హోల్స్ చేసుకున్నాను అనమాట. ఒక సుత్త పట్టుకొని మెల్లగా కొడితే అది కుండ బ్రేక్ అవ్వకుండా హోల్స్ అయితే వచ్చాయి. మనము ఏ మొక్క పెట్టుకున్నా ఫస్ట్ అయితే కింద డ్రైన్ హోల్ అయితే పెట్టుకోవాలి, బాటంలో పెట్టుకోవాలి, సైడ్స్కి అయితే పెట్టొద్దు. సైడ్స్కి పెడితే ఏంటంటే వాటర్ ఏంటంటే కింద జామ్ అవుతుంది, వాటర్ పోసినా మొత్తం కిందికి పోయేలాగా ఉండాలి. అలా పెట్టుకున్నాను కుండలు తీసుకున్నప్పుడు. కావాలంటే కుండలు ఇంకా కొంచెం అందంగా రెడీ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు, పెయింట్ వేసుకొని. ఇంకా పెయింట్ అవన్నీ ఎందుకులే డబ్బులు వేస్ట్. ఫస్ట్ అయితే మనము గార్డెనింగ్ స్టార్ట్ చేసేటప్పుడు పెయింటింగ్ అవన్నీ అంటే కొంచెం ఖర్చుతో కూడుకున్న పని కదా. ఫస్ట్ అయితే పెయింటింగ్ ఏం వేయలే, ఒక 1-2 ఇయర్స్ తర్వాత అయితే పెయింటింగ్ వేసుకున్నాను. ఇదిగోండి ఇవన్నీ కూడా ఆయిల్ క్యాన్స్, మన ఇంట్లో ఉన్న వేస్ట్ బాటిల్స్, నాతో పాటు మా ఇంట్లో ఉన్నటువంటి రెంటర్స్, మా పక్కన వాళ్ళు కూడా ఇచ్చారనమాట కొన్ని బాటిల్స్ కావచ్చు, తర్వాత ఆయిల్ క్యాన్స్, తర్వాత వాటర్ బాటిల్స్ అయితే మా పక్కన వాళ్ళు ఉంటారనమాట. మనకు 20 లీటర్స్ది వాటర్ బబుల్స్ ఉంటాయి కదా, అక్క మేము వాడుకోవట్లే అక్క వీటికి హోల్స్ పడ్డాయి అక్కడ ఇచ్చి, అలా ఇచ్చినవి మనవి అలా అన్నింటిని కలిపేసి వేస్ట్ చేయకుండా ప్రతిదానికి నేను డ్రైన్ హోల్స్ పెట్టేసుకొని మొక్కలు అయితే పెట్టుకున్నాను. అయితే వీటి కోసం నేనైతే మట్టి అయితే తెచ్చుకున్నాను. మట్టి ఈ యొక్క నేను మట్టి మిశ్రమం ఎలా తయారు చేసుకున్నాను అంటే మట్టి, కోకోపీటు, వర్మి కంపోస్ట్ ఈ మూడు అయితే కొనుక్కొచ్చుకున్నాను. మట్టి తర్వాత వచ్చేసి కోకోపీటు, వర్మి కంపోస్ట్ ఈ మూడు కూడా అన్ని సేమ్ రేషియోలో తీసుకున్నాను. ఒక్కొక్క బ్యాగ్ తీసుకొని మూడు కలిపేసుకొని ఇలా నేను కుండీలలో అయితే ఎత్తుకున్నాను. ఫస్ట్ టైం కదా, మనం బాగా మట్టి కొనుక్కొచ్చుకోలేం కాబట్టి నేను ఏం చేశాను అంటే ఫస్ట్ సగం వరకే నింపుకున్నాను. కానీ అలా సగం వరకు నింపుకోవద్దు, మనం నిండుగా నింపుకో. మనం ఏదైనా కానీ చేస్తూ చేస్తుంటే దాంట్లో ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా. మనం ఇప్పుడు ఏంటి అలా సగం వరకు నింపుకున్నాం అనుకోని, మనం వాడే కొద్దీ వాడే కొద్దీ కోకోపీట్ అవన్నీ కూడా ఇంకా డికంపోజ్ అయిపోతూ ఉంటాయి కదా, ఇంకా కిందికి దిగిపోతూ ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ నేను పెట్టుకున్నటువంటి ఈ యొక్క మల్లె మొక్కలు కూడా ఆ రోజు నేను అక్కడ నుండి తెచ్చుకునేవి అనమాట. ఇప్పుడు మనకు ఒకటే ఒకటి ఉంది, ఇంకా అది కూడా ఈసారి పోయినట్టే అనుకుంటున్నాను. రెండు మొక్కలేమో ఉన్నాయి, అవి రెండు కూడా ఇంకా పువ్వు రావట్లేవు, చెట్టు కూడా ఇంకా వాడిపోయినట్టు అయిపోయింది. ఎందుకంటే 5 ఇయర్స్ అవుతుంది కదా, వాటి యొక్క పీరియడ్ అయితే అయిపోయింది. తర్వాత ఇది ఒక 3-4 ఇయర్స్ తర్వాత అనమాట. ఫస్ట్ అయితే నేను గార్డెనింగ్ స్టార్ట్ చేసేటప్పుడు అలానే పెట్టేసుకున్నాను. ఆకుకూరలకేమో అడ్డంగా, తర్వాత కూరగాయలకేమో నిలువుగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. అప్పుడైతే నేను ఈ కుండీలలో ఈ యొక్క ఆయిల్ క్యాన్స్ ఉన్నాయి కదా, వీటిలో పచ్చిమిరపకాయలు పెట్టేదాన్ని, బెండకాయలు పెట్టేదాన్ని, తర్వాత వచ్చేసి వంగనారు పెట్టేసుకునేదాన్ని. ఇలా అన్ని వీటి కోసం అయితే నేను విత్తనాలు అయితే ఏమీ కొనలేవు. మన ఇంట్లో పచ్చిమిరపకాయలు, సారీ, ఎండుమిరపకాయలు ఉంటాయి కదా గింజలు, ఎండుమిరపకాయల గింజలు, ఆ యొక్క గింజలు వేసేస్తే పచ్చిమిర్చి సీడ్స్ వచ్చేసేవి, మనకి విత్తనాలు మొలకలు వచ్చేవి. అప్పుడు నారు వచ్చేసింది కదా. తర్వాత టమాటా కోసం మనము ఇంట్లో టమాటా కూర చేసుకున్నప్పుడు టమాటాలో వచ్చేటువంటి సీడ్స్ ఉంటాయి కదా, వాటిని వేసి టమాటా నారు వచ్చేది. తర్వాత వంకాయలు ఒక్కొక్కసారి మనము మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్నప్పుడు ముదిరిపోయినవి ఉంటాయి కదా, వాటిలో ఉన్న గింజలు అన్నీ తీసేసి మట్టిలో వేసాను, అలా విత్తనాలు వచ్చేసేవి. నేనైతే ఏమి విత్తనాలు కూడా కొనలేదు స్టార్టింగ్లో. తర్వాత కొత్తిమీర కావాలంటే మన ఇంట్లో ధనియాలు ఉంటాయి, మెంతులు ఉంటాయి. తర్వాత వచ్చేసి ఇంకేంటి, మెంతులు, కొత్తిమీర, తర్వాత తోటకూర, పాలకూర ఇలాంటివి అయితే స్టార్టింగ్లో తెచ్చాను ఒకసారి రెండుసార్లు. తర్వాత ఏంటంటే తోటకూరనైతే ఇంక నేను అప్పుడు తెచ్చాను, మళ్ళీ ఇంకైతే విత్తనాలు ఏం తీసుకురాలేదు. తోటకూర మనం కట్ చేసుకున్నప్పుడు కొన్ని సీడ్స్ వస్తాయి కదా, వాటిని ఎండబెట్టేసి మళ్ళీ వేసేస్తాం, మళ్ళీ పెట్టేస్తే మళ్ళీ వేసి అది ఇంకా రీసైకిల్ అవుతూ ఉంది. పాలకూర సీడ్స్ ఎందుకో నాకు ఇప్పటికి ఎన్నిసార్లు తెచ్చుకున్న పాలకూరనైతే ఎక్కువగా గ్రో అయితే కావట్లేదు. ఇప్పుడు నేను మళ్ళీ ఇంకా ఇప్పుడు ఈ సీజన్కి అయితే విత్తనాలు అయితే తెచ్చుకోవాలి. ఇప్పుడు మన దగ్గర అయితే కొన్ని కొన్ని మనము అంతకుముందు వేసిన సీడ్స్ ఏమైనా ఉంటే జర్మినేట్ అవుతూ ఉంటాయి కదా, ఇప్పుడు మొన్న వర్షానికి అలా జర్మినేట్ అయినవి ఒక నాలుగేమో వంగ విత్తనాలని, పచ్చిమిర్చిది నారు వేసుకున్నా నేను. అంటే ఎండుమిరపకాయలు తెచ్చుకున్నప్పుడు ఒకరోజు మంచిగా ఎండబెట్టుకున్నప్పుడు కొన్ని సీడ్స్ వచ్చాయన్నమాట. ఆ సీడ్స్ బయట బాల్కనీలో ఉన్న కుండీలో వేసి మంచి నారు వచ్చింది. వాటిని నేను రీపాటింగ్ చేసుకున్నప్పుడు వాడేసుకున్నాను. తర్వాత టమాటా నారు మొన్న వేసుకున్నాను, అది వస్తుంది ఇంకో 4-5 రోజులు అయితే దాన్ని కూడా మంచిగా పెట్టేసుకుందాం. అలా మన ఇంట్లో ఉన్న వాటిని రీసైకిల్ చేసుకోవచ్చు. తర్వాత ఈ యొక్క కుండీలను ఈ విధంగా అందంగా తయారు చేసుకోవడం కోసము, ఇవన్నీ కూరగాయల కోసమే కాబట్టి ఓన్లీ పైన పాటే కట్ చేసుకున్నాను. మనం మట్టి వేసుకుని వాటరింగ్ చేసుకోవడం కోసం. వీటి కోసం నేనైతే మన దగ్గర ఉన్నటువంటి పెయింట్స్ ఏవైనా వాడుకోవచ్చు. మనం డోర్లకు వేసే పెయింట్స్ అయినా వాడుకోవచ్చు, లేదంటే అక్రెలిక్ పెయింట్స్ అయినా వాడుకోవచ్చు, లేదంటే స్కెచ్ పెయింట్స్ అయినా వాడుకోవచ్చు, నెయిల్ పాలిష్లు అయినా వాడుకోవచ్చు. అలా వాడుకొని ఇంకా నేనైతే వీటికి ఏం పెయింట్ వేయట్లేదు. ఆల్రెడీ ఎల్లో కలర్ ఉంది, మంచిగా ఉంది కదా. వీటిని మంచి నీట్గా కడిగేసి పెట్టుకుంటే అవే అందంగా కనిపిస్తాయి. మంచి సబ్బు పెట్టేసి స్క్రబ్బర్ పెట్టేసి తోమేసి మంచి కొత్త వాటిలా కనిపిస్తాయి. చూసారా, ఇవన్నీ అలా మంచి కొత్త వాటిలా కనిపిస్తుంది. తర్వాత వాటికి నేను ఇలా ముందుగా స్కెచ్ పెన్తో మార్క్ చేసుకుని తర్వాత మన దగ్గర ఉంటే నెయిల్ పాలిష్లు వాడాను. బ్లాక్ కోసం నెయిల్ పాలిష్ వాడుకున్నాను. తర్వాత అక్రెలిక్ కలర్స్ వాడుకున్నాను. కొన్ని మనం డోర్స్కి వేసే పెయింట్స్ వాడుకొని ఇలా మంచి అందంగానైతే ఈ యొక్క బొమ్మలు ఉన్నటువంటి ఈ యొక్క కుండీలు అయితే తయారు చేసుకున్నాను. కొన్నేమో ఆడవాళ్ళ బొమ్మలాను, కొన్నేమో మగవాళ్ళ బొమ్మలాను, కొన్నేమో కళ్ళు మూసినట్టుగాను, కొన్నేమో కళ్ళు తెరిచినట్టుగాను అలా రకరకాలుగా తయారు చేసుకున్నాను. ఇవే కాకుండా మన ఇంట్లో ఇప్పుడు లైజాలు వస్తాయి, తర్వాత మనకు ఇప్పుడు వాషింగ్ మిషన్లో వాడేటువంటి లిక్విడ్ డిటర్జెంట్స్ ఉంటాయి కదా, ఆ యొక్క లిక్విడ్ డిటర్జెంట్స్కి వచ్చేటువంటి ఆ యొక్క బాటిల్స్ కావచ్చు, అన్నింటినీ వాడుకోవచ్చు. నేను అలాంటివి వాడి మనము ఇంట్లోనే ఇండోర్ ప్లాంట్స్ కూడా పెంచుకోవచ్చు. మనీ ప్లాంట్ అలాంటి వాటికి నేను అలాంటివే వాడుతున్నాను. అవి కూడా ఒకవేళ నా దగ్గర పిక్స్ ఉంటే పిక్స్ షేర్ చేస్తాను. మనం రూపాయి ఖర్చు లేదు, మనకు మంచి గ్రీనరీగా ఉంటుంది. అలా గ్రీనరీగా ఉండడం వల్ల మనకి మనసుకు ప్రశాంతంగా ఉంటుంది, తర్వాత ప్లెజెంట్ ఫీల్ కనిపిస్తుంది. మనకి మన చుట్టూ ఉన్నటువంటి గాలిని కూడా మనము ప్యూరిఫై చేసినట్టుగా అవుతుంది. చూసారా, మనం మిద్దె తోట తయారు చేసేటప్పుడు రూపాయి ఖర్చు లేదు. అంటే మట్టి, ఒకవేళ మట్టి కూడా దొరికితే మట్టి కూడా ఖర్చు లేదు. సిటీలో అయితే మట్టి కంపల్సరీ కొనుక్కోవాల్సింది కాబట్టి నాకు మట్టికి ఎరువుకు తప్ప ఇంకేది ఖర్చు లేకుండా, ఊర్లలో అనుకోండి ఆ మట్టి ఎరువు కూడా కొనాల్సిన అవసరం లేదు. మట్టి మన పక్కనే ఉంటుంది. అందరికీ కూడా ఆవులు లేకపోతే మేకలు బర్రెలు ఏవో కూడా ఉంటాయి కదా, వాటి యొక్క మాన్యూర్ అయితే వాడుకొని మొక్కలు అయితే గ్రో చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చినైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ అయితే మీ ముందుకు వస్తాను. మీ కవిత. Okay friends, bye. ఇలాంటి పెయింటింగ్స్ రాకపోతే ఇంకా ఈజీగా ఉండేటువంటి ఐడియా చెప్పాలా? మనకు ఆడవాళ్ళకి ముగ్గులైతే వేయడం వస్తుంది కదా, ఆ యొక్క ముగ్గులైనా వేసుకోవచ్చు. లేదు అంటే ఏదైనా సర్కిల్గా ఉండేటువంటి ఒక మూత ఉందనుకోండి, చిన్నగా సర్కిల్గా ఉండేవి, దానికి పెయింట్ పెట్టేసి అలా అక్కడొకటి అక్కడొకటి సర్కిల్ సర్కిల్స్ కూడా వేసుకోవచ్చు. లేదు అంటే మూలలాని ఏదైనా చిన్న చిన్న డాట్స్ లాంటివి దాన్ని మనం పెయింట్లో పెట్టేసి అక్కడక్కడ డాట్స్ డాట్స్ పెట్టుకోవచ్చు, లేదంటే స్టార్స్ పెట్టుకోవచ్చు. అలా మనకి ఏది వస్తే అది వేస్తే మనము పెయింట్ తీసుకొని బ్రష్ తీసుకొని పెట్టామంటే దానికి అందం అదే ఆటోమేటిక్గా వస్తుంది.
అంటే ఇట్లా.